Close your eyes, don't make noise and మీరు కాన్సన్ట్రేషన్ అంతా బ్రీతింగ్ మీదనే ధ్యాస పెట్టాలి. Six, seven, nine, ten, eleven. Okay, right. ఫైనల్గా మనం శవాసనం అంటే బోర్లు పడుకోవాలి, మనం కాదు. సో మీరు బ్యాక్ సైడ్ మెల్లగా లై డౌన్ అవ్వండి, శవాసనం. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి ప్లేస్ లేకపోతే. మీ చేతులు అనేవి సమాంతరంగా మీ థైస్ ఏవి ఉంటాయో అటు పక్కన పెట్టాలి. అరచేతులు ఆకాశాన్ని చూడాలి. మీ అరచేతులు ఆకాశాన్ని, మీ ఫామ్స్ అనేవి ఆకాశం సైడ్ ఫేస్. శవాసనంలో మనకి ఫిజికల్ అండ్ మెంటల్ యాంగ్జైటీ ఏదైతే ఉందో అది రెడ్యూస్ అవ్వడానికి, రిలాక్సేషన్కి, డే అంతా మనం వర్కౌట్ చేసిన తర్వాత, పని చేసిన తర్వాత సో ఫ్రీగా రిలాక్స్ అవ్వడానికి శవాసనం అనేది ఉపయోగపడుతుంది. So improving the sleep and regulates the blood pressure and balance the మన energy levels and relieving the stress and anxiety. Back pain కూడా ఏమన్నా ఉంటే కనుక ఆ శవాసనంలో మీరు కాన్సన్ట్రేషన్ చేయండి.
And promote and enhance mental clarity and concentration levels, relieve muscle tensions, మెల్లగా యథాస్థితికి రావాలి.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శాంతి శాంతి శాంతి. ఓకే అండి, నిదానంగా కళ్ళు తెరుచుకోండి, నార్మల్ పొజిషన్కి వచ్చేసేయండి.